చామంతికి సీటు బెల్ట్ పెట్టే సాకుతోటి రోజా దగ్గరికి వచ్చి, మిమ్మల్ని ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పాను కదా, ఇంకా వెళ్లకుండా వాళ్ళ చుట్టే తిరుగుతున్నారేంటి అని నిలదీసి అడిగేసరికి, మేము వెళ్ళాలనే ప్రయత్నించామక్క, కానీ చాలాసార్లు ఫెయిల్ అయ్యాం. మొన్నొకసారి అయితే రమాదేవి మేడంకే దొరికిపోయాం. తను ఇంకెప్పుడైనా సరే మమ్మల్ని పారిపోవడం చూసింది అంటే పోలీసులకు కంప్లైంట్ ఇస్తా అని బెదిరించిందక్క. అందుకే ఇప్పుడు కూడా వీళ్ళు రామేశ్వరం వెళ్ళిన తర్వాత మేము వెళ్ళిపోదామనుకున్నాం, కానీ నన్ను కూడా వీళ్ళెంబడే తీసుకొస్తున్నారక్క, ఏం చేయను చెప్పు అని చామంతి అనగానే, నువ్వు చెప్పేది నిజమేనా అని రోజా అడుగుతుంది. నీ మీదొట్టక్క, నేను అబద్ధం చెప్పడం లేదు అని చామంతి అనగానే, ఆమె అలాంటి క్యారెక్టర్ కాదే, పని మనుషులను మరీ తను చెప్పే అంతవరకు ఇంట్లో ఉండమనే క్యారెక్టర్ అయితే అసలే కాదు. అలాంటిది తను చెప్పే వరకు మిమ్మల్ని బయటికి కూడా వెళ్ళొద్దు అన్నది అంటే మీ మీదేమైనా అనుమానం వచ్చిందా? నిజంగా ఆవిడే వెళ్ళిపోవద్దు అంటుందా, లేక మీరే నాతో నాటకాలు ఆడుతున్నారా అని రోజా అనగానే, లేదక్కా, నీతో అబద్ధాలు ఎందుకు చెప్తామక్కా, తనే మమ్మల్ని వెళ్ళనివ్వడం లేదు అని చామంతి అనగానే, ఇప్పుడు రామేశ్వరం వెళ్తున్నాం కదా, అక్కడి వరకే నువ్వు నాకు ఫ్లైట్లో కనిపించాలి, ఆ తర్వాత అటు నుంచి అటు నీ దారి నువ్వు చూసుకో. రిటర్న్ ఫ్లైట్లో నువ్వు గాన కనిపించావు అంటే ఈ ఫ్లైట్లో నుంచే కిందికి తోసి చంపేస్తాను అని రోజా వార్నింగ్ ఇచ్చే వరకు చామంతి భయపడుతూ సరే అక్క సరే అని అంటుంది. ఇదంతా గమనిస్తున్న ప్రేమ్ మాత్రం సీట్ బెల్ట్ పెట్టమంటే వీళ్ళేదో మాట్లాడుకుంటున్నారేంటి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. రోజా సీట్ బెల్ట్ పెట్టి వెళ్ళిపోగానే ఏంటి అని చామంతికి సైగ చేసి అడిగితే ఏం లేదు అని తల ఊపుతుంది. చామ్ ఏమీ లేదంటుంది, కానీ తనైతే ఏదో మాట్లాడినట్టే నాకు అనిపించింది. సరేలే, చామ్ లేదు అన్నప్పుడు మనం టెన్షన్ తీసుకోవడం ఎందుకు అని ప్రేమ్ కూలైపోతాడు. చామంతి చూస్తున్న రోజా మాత్రం రగిలిపోతూ ఉంటుంది. అదే సాకుతో రమాదేవికి డ్రింక్ ఇవ్వడానికి వెళ్ళి, కావాలనన్నా పని వాళ్ళను కూడా ఫ్లైట్లో తీసుకొస్తారా మేడం, మీరు చాలా గ్రేట్ మేడం, మీరు ఇంత గొప్పగా ఆలోచిస్తారని నేను అనుకోలేదు అని రెండు బిస్కెట్లు రమాదేవికి ఇస్తూ చామంతిని కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సీట్ బెల్ట్ పెట్టమనేటప్పుడు ప్రేమ్ హెయిర్ హోస్టెస్ తో మొత్తం ఇంగ్లీష్లో మాట్లాడడం చామంతి గమనించి ఉంటుంది కదా. అది గుర్తుకు వచ్చిన చామంతి, ఏంటి డ్రైవర్ బాబు అంత బాగా ఇంగ్లీష్లో మాట్లాడావు, అసలు ఇంతకు ఏం చదువుకున్నావేంటి అని అడుగుతుంది. నేనా వానాకాలం చదువులే చదువుకున్నానులే, కాకపోతే చిన్నబాబును పెద్ద బాబును నేను కారులో డ్రైవ్ చేస్తూ తిప్పేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్తో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు కదా, అలా వాళ్ళు మాట్లాడే మాటల్లో కొన్ని వర్డ్స్ నేను నేర్చుకున్నాను అంతే అని ప్రేమ్ కవర్ చేసే వరకు, ఓ మాటలు వినే నువ్వు ఇంతగా నేర్చుకున్నావు అంటే ఇక చదువుకుని ఉంటే ఇంకెంత బాగా నేర్చుకునేవాడివో అని చామంతి ఫీల్ అవుతుంది. ఇక ఫ్లైట్ టేక్ ఆఫ్ అని చెప్పగానే చామంతి వణుకుతూ ఉంటుంది. చేతులన్నీ వణుకుతూ ఉంటే ప్రేమ్ తన చేయి మీద చేయి పెట్టి, అంత భయపడకులే, త్వరగానే వెళ్ళిపోతాం, చూడు దా సీన్ని ఎలా ఉంటుందో ఎంజాయ్ చేయని చెప్తాడు.
నాకు ఫ్లైట్ ఎలా ఎగురుతుందో చూడాలని ఉంది, కానీ కంగారులో టెన్షన్లో నాకు భయం కూడా వేస్తుంది అని ప్రేమ్ షర్టుని గట్టిగా పట్టుకొని అతని ఎదలపై వాలిపోతుంది. కళ్ళు మూసుకుని ఎంత తెరవమన్నా ఎంత విడవమన్నా సరే విడవకుండా ప్రేమ్ని గట్టిగా పట్టుకుని చామంతి అలాగే భయపడుతూ ఉంటుంది. ప్రేమ్ మాత్రం తనకి సర్ది చెప్పి నచ్చ చెప్పి కిటికీ వైపు చూపించాలని ఎంతో ట్రై చేస్తాడు. ఆ తర్వాత ఫ్లైట్ ఆకాశంలోకి ఎగిరిపోయిన తర్వాత చూడు మేఘాలన్నీ ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో అని బలవంతంగా చామంతి ముఖాన్ని అటువైపు తిప్పి విండో వైపు చూపిస్తే అది చూసిన చామంతి చాలా షాక్ అయిపోయి, వావ్ ఎంత బాగుందో, పైకి ఎగిరేశామా, మబ్బులు కనిపిస్తున్నాయా, అవును ఈ మేఘాలన్నీ ఇప్పుడు వచ్చి ఫ్లైట్ని ఢీకొంటాయా అని చిన్నపిల్లలా అడుగుతుంది. అవన్నీ వచ్చి ఏం ఢీకొట్టవు, కానీ ఆ మేఘాలు కూడా కొన్ని ఫ్లైట్ దగ్గరికి వచ్చి చల్లగా తాకి వెళ్ళిపోతుంటాయి అని ప్రేమ్ కూల్గా సమాధానమిస్తాడు. ఇంతలోనే ఒక ఎయిర్ హోస్టెస్ చాక్లెట్లు తీసుకుని అక్కడికి రాగానే చామంతి ఓ చాక్లెట్స్ అనుకుంటూ ఆ చాక్లెట్లన్నీ తీసుకుని హ్యాపీ బర్త్డే అని చెప్తుంది. ఫ్లైట్లో హ్యాపీ బర్త్డేలు చెప్పకూడదు, తను బర్త్డే అని చాక్లెట్లు పంచడం లేదు, ఫ్రీగానే ప్యాసింజర్స్కి చాక్లెట్స్ పంచుతారు అని ప్రేమ్ చెప్పగానే ఓ అవునా, అయితే మొత్తం తీసుకోవచ్చా అని ఆనందంగా అడుగుతుంది చామంతి. ఎస్ మేడం అని ఎయిర్ హోస్టెస్ సమాధానం ఇవ్వగానే మీరు తప్పుగా అనుకోకండి, తను ఫస్ట్ టైం ఏరోప్లేన్లో జర్నీ చేస్తుంది అని ప్రేమ్ అనగానే it's okay sir అని ఎయిర్ హోస్టెస్ అంటుంది. చామంతి మాత్రం మీరుండండి అంటూ ఇంకొన్ని చాక్లెట్లు తీసేసుకుంటుంది. నీకు కార్ గురించే కాకుండా ప్లేన్ గురించి కూడా బాగానే తెలుసు చిన్న బాబు డ్రైవర్ బాబు అని చామంతి అనగానే చెప్పాను కదా ఇదంతా చిన్నబాబు పెద్దబాబు మహత్యం అని ప్రేమ్ అంటాడు. ఇక చామంతి చాక్లెట్లన్నీ తినుకుంటూ విండోలో చూస్తూ వావ్ మబ్బులన్నీ ఎంత బాగా కనిపిస్తున్నాయో, నేల అస్సలు కనిపించడం లేదు, భలే ఉంది భలే ఉంది అంటూ చిన్నపిల్లలాగా గెంతులేస్తూ ఉంటుంది. ఇక అరుణ్ మాత్రం ఒక్కడే కూర్చుంటాడు. తన పక్కన సీటు ఖాళీగా ఉంటుంది. అరుణ్ అందరూ మాట్లాడుతుండడం చూసి తను బోర్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంతలో తనకి రోజా కనిపిస్తే రోజాని పిలుస్తాడు. ఏంటి సార్ ఇలా పిలిచారు అని అంటే నీతో కాస్త మాట్లాడాలి కూర్చో అని అడుగుతాడు. కానీ రోజా మాత్రం లేదు నేను వర్క్ చేయాలి కదా సార్, ఇది వర్క్ టైం, నేను వర్క్ అయిపోయాక మాట్లాడతాను అంటుంది. అలా కాదులే నీతో కొంచెం మాట్లాడాలి కూర్చో అని అరుణ్ గట్టిగా చెప్పేసరికి రోజా కూర్చొని చెప్పండి సార్ ఏంటి అని అడుగుతుంది. నువ్వు అలా నిలబడి పనిచేస్తూ ఉంటే నాకు మంచిగా అనిపించడం లేదు రోజా, మేమందరం కూర్చొని ఉన్నాం కదా అని అరుణ్ చెప్పేసరికి నేను అలా కష్టపడితే మీరు చూడలేరని నాకు తెలుసు, అందుకోసమే నేను ఇలా ప్లాన్ చేశాను, మీ అంతటా మీరే పిలిచి మీ పక్కన సీటు నాకు ఇచ్చేలా చేసుకున్నాను అని రోజా మనసులో అనుకుంటుంది. ఇక చామంతికి ఫ్లైట్లో విండో నుంచి రామేశ్వరంలోని శివాలయం గోపురం కనబడుతుంది, విమాన గోపురం కనబడింది అని చెప్పి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ గట్టిగా తను నామస్మరణ చేస్తూ ఉంటుంది. ప్రేమ్ ఊరుకో ఊరుకో అని ఎంత చెప్తున్నా తను వినదు. రమాదేవికి కోపం వచ్చి ఏయ్ ఏంటిది అని ఒక్క మాట అనంగానే చామంతి ఉలిక్కిపడి కండ్లు తెరిచి, అంటే అమ్మా ఇక్కడ విమాన గోపురం కనబడుతుంది, అలాంటిది ఓం నమ శివాయ అని పిలిచామంటే మనకి ఎంత అదృష్టం, భూమి మీద నుంచి విమాన గోపురం చూడడమే అదృష్టం అనుకుంటే ఆ వాయుపుత్ర ఎయిర్లైన్స్ ఆ ఆంజనేయ స్వామి ప్రతిరూపమైన ఈ విమానం నుండి ఆ గోపురాన్ని చూస్తున్నామంటే మనకి ఇంకెంత అదృష్టం ఉండాలమ్మా, అందుకే అందరూ చూసి దండం పెట్టుకోండి అని చామంతి అనగానే ఫ్లైట్లో ఉన్న ప్యాసింజర్స్ అందరూ కూడా దండం పెట్టుకుంటారు. రమాదేవి మాత్రం చామంతిని కోపంగా చూస్తూ ఉంటుంది. అది చూసిన హర్షవర్ధన్, చామంతి చెప్తుంది కూడా మంచి విషయమే కదా, చెప్పకూడని విషయం ఏమీ కాదు కదా, మనం కూడా దండం పెట్టుకుంటే మనకు కూడా మంచిదే కదా, పెట్టుకోరమా అని అనగానే వాళ్ళిద్దరూ కూడా కలిసి దండం పెట్టుకుంటారు. తల్లిదండ్రులే పెట్టుకుంటున్నారు కాబట్టి ఇక అరుణ్ కూడా ఏమీ చేయలేక దండం పెట్టేసుకుంటాడు. ప్రేమ్ మాత్రం చామంతి చేసిన దానికి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అది చాలదన్నట్టు ఫ్లైట్ టేక్ డౌన్ అవుతూ ఉందని తెలిసేసరికి చామంతి ఇంకా భయపడిపోతుంది. ఏం కాదు భయపడకు అని ప్రేమ ఎంత ధైర్యం చెప్తున్నా సరే చామంతి మాత్రం భయ పడిపోతుంది పడిపోతుంది అంటూ అటు ఇటు ఊగుతూ తెగ హడావిడి చేస్తూ అల్లరి చేస్తూ ఉంటుంది. ఫ్లైట్లో ఉన్న జనాలందరూ కూడా చామంతినే చూస్తూ ఉంటారు. రమాదేవికి మళ్లీ కోపం వచ్చి, ఏంటి ఇంతలా న్యూసెన్స్ చేస్తుంది, తీసుకురావద్దు అంటే తీసుకొని వచ్చావు, నోరు మూసుకొని సైలెంట్ గా ఉండమని చెప్పు అని ప్రేమ్కి వార్నింగ్ ఇస్తుంది. ఫ్లైట్ అంటే భయమంట మామ్, అందుకే తను ఇలా కంగారు పడుతుంది అని ప్రేమ్ అంటాడు. మామ్ అన్న విషయాన్ని చామంతి కంగారులో ఉండి అసలు పట్టించుకోదు. ఏంటి డ్రైవర్ బాబు ఇలా అవుతుంది, అమ్మో మనం కింద పడిపోతున్నాం పడిపోతున్నాం అని చెప్పి చామంతి గిర్రిన కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ప్రేమ్ ఎంత లేపినా కూడా చామంతి లేవ్వదు. ప్రేమ్ కంగారు పడుతూ వాటర్ కోసం వెళ్లి వాటర్ తెచ్చి నీళ్లు కొట్టి మరీ లేపుతాడు. మనం వెళ్ళిపోయామా, పైకి పోయామా అని చామంతి అంటూ ఉంటే, ఏడికి పైకి పోయేది, ఫ్లైట్ ఆగింది అని ప్రేమ్ అంటాడు. లేదు మనం చనిపోయాం, చనిపోతే పైకే కదా వెళ్ళేది అని చామంతి కన్ఫ్యూజన్గా అంటుంది. ఇందాక విమానం కూలిపోయింది కదా, కింద పడ్డామంటే చనిపోతాం కదా అని చామంతి అనగానే, అది కింద పడిపోవడం కాదు, ల్యాండ్ అవ్వడం. నువ్వు భయంతో కళ్ళు తిరిగి పడిపోయావు అంతే, కావాలంటే ఒకసారి విండోలో నుంచి బయటికి చూడు అని ప్రేమ అనగానే చామంతి విండోలో నుంచి చూస్తుంది. అక్కడ అన్ని ఫ్లైట్లు అవన్నీ కనిపించే వరకు ఆనందంగా, అరే ఫ్లైట్ కిందికి దిగింది, అయ్యో నేను భయంతో ఇంకా ఫ్లైట్ కూలిపోయిందేమో అనుకున్నాను బాబు అని చామంతి అనగానే, ఫ్లైట్లు అలా ఎప్పుడూ అలా ఏమి కూలిపోవు, ఎప్పుడో ఒకసారి ఏదో ఒక ఫ్లైట్ కూలిపోతే దాన్ని పేపర్లోనో లేకపోతే టీవీలోనో చూసి అలా భయపడి అన్ని ఫ్లైట్లు కూలిపోతాయి అనుకుంటే ఎలా చెప్పు అని ప్రేమ అనగానే, ఏమోలే బాబు నేను మొదటిసారి ఎక్కాను కదా అందుకే నా భయం నాది అని చామంతి అంటుంది.
ఇక చామంతి చుట్టూ చూసే వరకు ఎవ్వరూ ప్యాసింజర్స్ కనబడరు. ఏంటి మనుషులు ఎవ్వరూ కనబడడం లేదు అని అడగగానే, నీవు ఇలా పడిపోయావు కాబట్టి నేను నీకోసం ఆగాల్సి వచ్చింది, వాళ్ళందరూ ఎప్పుడో దిగిపోయారు అని ప్రేమంటాడు. అమ్మో ఇప్పుడు ఈ ప్లేస్ చూస్తుంటే ఇంకా భయమేస్తుంది డ్రైవర్ బాబు అని చామంతి అనేసరికి, నాకు అర్థమైందిలే, నీకు ఫ్లైట్ అంటే ఏదో ఫోబియా ఉన్నట్టుంది, ఆ ఫోబియాతోనే ఇలా భయపడుతున్నావు. నెక్స్ట్ టైం నువ్వు ఫ్లైట్ ఎక్కే వరకు ఇప్పుడున్న భయంతో మొత్తం పోయి తర్వాత హ్యాపీగా ఎక్కుతావులే అని ప్రేమ్ అనేసరికి, ఈ భయంతో మళ్ళీ ఎక్కడం కంటే ఎక్కకపోవడమే మేలు డ్రైవర్ బాబు, ముందు వెళ్దాం పదండి, అమ్మగారు చూసారంటే మళ్ళీ తిడతారు అని ఇద్దరు కూడా దిగి కిందికొచ్చేస్తారు. ఇక అందరూ కారులో వాళ్ళ గెస్ట్ హౌస్ కి బయలుదేరుతారు. అప్పుడు చామంతికి ఒక డౌట్ వస్తుంది. అదేంటి చిన్న బాబు, మనం రామేశ్వరంలో కదా ఆగాల్సింది, కానీ ఇక్కడ రాజమండ్రిలో ఆగుతున్నామేంటి అని అడిగేసరికి, ఇక్కడ రాజమండ్రిలో కూడా ఇక్కడ ఫేమస్ అయిన శివయ్య ఉన్నాడు, ఆయన దర్శనం చేసుకుని ఇక్కడ చేయించాల్సిన పూజలు చేసుకున్న తర్వాత రామేశ్వరం వెళ్తాం అని ప్రేమనగానే, అవునా, ఎక్కడైనా శివయ్యే కదా, ముందు ఇక్కడ దర్శనం చేసుకుందాంలే అని చామంతి అంటుంది. ఇక వాళ్ళ గెస్ట్ హౌస్ లోకి వెళ్తూ ఉంటే వేద పండితులు వేద మంత్రాలు చదువుతూ మరి వాళ్ళకి స్వాగతం పలుకుతారు. ఇదంతా చూసిన ప్రేమ్ షాక్ తో వాళ్ళ నాన్నని అడుగుతాడు, ఎందుకు ఇలా వేద పండితులు వచ్చి మరి మమ్మీకి నీకు స్వాగతం పలుకుతున్నారు అని. ఏం లేదు నాన్న, ఈ గెస్ట్ హౌస్ కట్టేటప్పుడు వీళ్ళు వచ్చి మీ మమ్మీని చందా అడిగితే మీ మమ్మీ రెండు కోట్లు ఇచ్చింది, అందుకోసమే అంత డబ్బు ఇచ్చినప్పుడు కనీసం ఈ మాత్రమైనా విలువ ఇవ్వరా ఏంటి అని హర్షవర్ధన్ అనేసరికి, ఓ మన మమ్మీ పలుకుబడి ఇంతవరకు ఉందన్నమాట అని ప్రేమనగానే, అవునరా, మన డబ్బు ఎంత దూరం అయితే వెళ్తుందో మన ప్రతిష్ట పరువు కూడా అంత దూరం వెళ్తాయి అని హర్షవర్ధన్ అంటాడు. ఇక పండితులు గెస్ట్ హౌస్ లోకి వెళ్లే ముందు రమాదేవితో కడప దగ్గర పూజ చేయిస్తూ ఉంటే చామంతి మొక్కుతూ ఉంటుంది. రోజా మాత్రం చామంతినే చూస్తూ, ఇది ఇక్కడ ఉంది అంటే నా కాన్సన్ట్రేషన్ అంతా దెబ్బతింటుంది, ఏదో ఒకటి చేసి దీన్ని ముందు ఇక్కడ నుంచి పంపించేసేయాలి, దీన్ని చూస్తూ ఉంటేనే నాకు చిరాగ్గా అనిపిస్తుంది అని తన మనసులో చెల్లిని గురించి చెడుగా అనుకుంటూ ఉంటుంది. తర్వాత తను ఒక ప్లాన్ చేస్తుంది. చామంతి మెల్లగా ముందుకు వస్తున్నప్పుడు రోజా మాత్రం అక్కడే నిలబడి తన కాలుని చామంతికి అడ్డుగా పెడుతుంది. అప్పుడు చామంతి ఫోర్స్గా ముందుకు వెళ్లి బాపనాయన దగ్గర ఉన్న కలశం మీద పడబోతుంది. కానీ కొంచెం గ్యాప్లో తను అలాగే నిలిచిపోయి ఆగిపోతుంది. మరి తనని ప్రేమ్ పట్టుకున్నాడా, లేక ఆ భగవంతుని కృప వల్ల తను ఆ కలశం మీద పడకుండా ఆ పొరపాటు జరగకుండా ఆ దేవుడే కాపాడా అన్నది తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends.